Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా నుండి చిన్న సందేశం. ముందుగా నేను 1981లో రాసిన ఒక ఆరాధన గీతాన్ని పాడుకుందాం. నీవే ప్రభు స్వయంభూడవు, సర్వాంతర్యామి సర్వోన్నతుడవు. నీవే ప్రభు స్వయంభూడవు, సర్వాంతర్యామి సర్వోన్నతుడవు. సర్వంబు నీవే సకలంబు నీదే, సర్వంబు నీవే సకలంబు నీదే. స్తుతి స్తోత్రములు ఎల్లప్పుడు నీకే, తండ్రి కుమార శుద్ధాత్ముడా, త్రియేక దేవా నిన్ను స్తుతించేదా. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. అల్ఫా ఓమేగా యేసు ప్రభు, तेरी आराधना करूं, तेरी आराधना करूं। पापों क्षमा कर जीवन दे दे, दया की याचना करूं, तेरी आराधना करूं। ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 11వ వచనం. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులు అవి Hanikaramainavi Kavu. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మీ అందరికీ శుభోదయం. ప్రభునందు దేవుడు మనకిచ్చిన యొక్క లేఖనం భావాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే, ఇశ్రాయేలు ప్రజలు మరి బబులోను చెరకు 70 సంవత్సరముల కొరకు కొనిపోబడుతున్నారనే విషయం ముందుగానే దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా తెలియజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ యూదారాజైన సిద్కియా బబులోన్లో ఉన్నటువంటి రాజైన నెబుకద్నెజరు అతని చెరపట్టి కొనిపోయిన తర్వాత అక్కడ శేషమైనటువంటి ప్రజలందరినీ కూడా అక్కడ తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆ కాలము 70 సంవత్సరములు. అక్కడ వారిని హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా పెండ్లిళ్ళు చేసుకుంటూ, పిల్లలను కంటూ, మంచి ఇండ్లు కట్టుకుంటూ సుఖంగా ఉండండి, ఈ కాలం ముగించిన తర్వాత నేను మిమ్మల్ని తీసుకొని వస్తానన్నట్లుగా దేవుడు వారికి తెలియజేసినటువంటి మాటల్ని మనం గమనిస్తాం. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, బబులోను రాజ్యమునకు 70 సంవత్సరములు గతించిన తర్వాతనే మిమ్మును గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మల్ని తిరిగి రప్పించునట్లు నేను మిమ్మల్ని దర్శింతును. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నెరవేరును. రాబో కాలము అందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని Hanikaramainavi Kavu. ఇదే యెహోవా వాక్కు అని మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు దేవుడు ముందుగానే ఆయన తెలియజేసినట్లుగా మనం చూస్తాం. వారికి ఎప్పుడూ సమాధానం ఉంటుంది అంటే, మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు ఒత్తురేని, నేను మీ మనవి ఆలకింతును అంటాడు. మీరు నన్ను వెతికిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుగొందురు అని అంటాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో కూడా అపొస్తలుడైన పౌలు తెలియజేసినటువంటి ఒక మంచి మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవుడు మన గురించి ఉద్దేశించినటువంటి మంచి సంగతులు, దాచిపెట్టిన ఈవుల గురించి అక్కడ మాట్లాడుతూ వచ్చాడు. చూడండి ఒకసారి 2వ అధ్యాయము 9వ వచనంలో అంటాడు, ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదని వ్రాయబడి ఉన్నదని పౌలు గారు అంటాడు. కనుక ప్రియదేవుని ప్రజలారా, ఈ వేకోజామున ఇశ్రాయేలు కొరకైనటువంటి లేఖన భాగము మనకు కూడా వర్తిస్తుంది. మనం ఎప్పుడైతే తిరుగుబాటుగా దేవునికి అయిష్టంగా ఈ లోకంలో జీవిస్తామో, దేవుడే మరి మనల్ని అన్యులకు పట్టించేవాడుగా, దూషణలకు, శాపాలకు, కష్టాలకు, నష్టాలకు గురి చేసే పరిస్థితులను తనే కల్పించేవాడుగా ఉంటాడనేది మనం తెలుసుకోవాలి. కనుక ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో, దేవునికి మొరపెడతామో, ఆయన హృదయపూర్వకంగా ఆయనని మనము ఆరాధిస్తామో, అప్పుడు మనకు దేవుడు మన వైపు మన ప్రార్థనలు విని మనకు జవాబిచ్చేవాడుగా ఉంటాడనే విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకుంటున్నాం. కనుక మనం దేవుని విడిచిపెడితే, ఇశ్రాయేలు ప్రజలు అలా చేశారు కనుక వారు అనుభవించారు. ఒకసారి 400 సంవత్సరాలకు పైగా, మరొకసారి 70 సంవత్సరాలకు పైగా అన్య దేశంలో వారు మరి భయంకరమైన జీవితాల్లో బానిసలుగా బ్రతికారు. కనుక అంత గొప్ప నిడివి సంవత్సరాలు కాకుండా మనకిచ్చిన దేవుడు ఆయుష్ 75 సంవత్సరాలు. ఈ సంవత్సరాలలోనే మనము దేవుని సన్నిధిలో నిత్యము కొనసాగినట్లయితే దేవుడు ఒక మంచి జీవితాలు ఇస్తాడు.
మనం అలా కొనసాగపోయినట్లయితే దేవుడు మనకు ఇరుకులు ఇబ్బందులు కలగజేస్తాడు. ఇది సత్యము, ఇది వాస్తవము. కనుక మనం నమ్మాలి, విశ్వసించాలి. నిత్యము దేవుని సన్నిధిలో మనం కనబడి దేవుని పూజించి ఆరాధించి ఆయన కట్టడలందు ఆయన ఆజ్ఞలయందు మనం నడుచుకున్నట్లయితే దేవుడు మనల్ని కాపాడుతూ వస్తాడు. ఈ వేకువజామున ఈ మాటలు దేవుడు మనకి ఇచ్చినందుకు దేవునికి వందనాలు. విన్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. అట్లు జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మాకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. మేము నిత్యం ఆరాధించే వారంగా, నీ మాటలు వినేవారంగా, నీ కట్టడల యందు నడుచుకునే వారంగా ఉండడానికి సహాయం చేయండి. ఇశ్రాయేలు ప్రజల వలె కాకుండా మేము నాయన నీ బిడ్డల వలె ఈ లోకంలో జీవించడానికి నీ కృప అనుగ్రహించి నడిపించుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.